హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ దివ్య. ఈరోజు పుదీనా రైస్ చేశానండి పిల్లలకి లంచ్ బాక్స్లోకి. ఎలా తయారు చేయాలో కొద్దిగా చూద్దాము. ఫస్ట్ పుదీనా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ బౌల్లోకి కొద్దిగా జీలకర్ర, నాలుగైదు పచ్చిమిర్చి, అందులోనే వెల్లుల్లి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు వేసేసుకోవాలి. పుదీనా ఆకులన్నీ వేసేసుకొని కల్లుప్పు వేసేసుకొని చక్కగా మెత్తగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్లా చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు అందులో పప్పులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు వేసేసుకోవాలి. పప్పులు కొద్దిగా ఫ్రై అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పులు బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు అందులోనే ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పేస్ట్ చేసుకొని పెట్టుకున్న పుదీనా పేస్ట్ని అందులో వేసేసుకోవాలి. పోపులో వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఇలా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. పుదీనా ఎంత సిమ్లో మంచిగా ఫ్రై చేసుకుంటేనే ఫ్లేవర్ టేస్ట్ బాగా వస్తుందండి. ఫ్రై అవ్వడంలోనే ఉంటుంది ఇది. ఇప్పుడు ఇలా ఇది చక్కగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ తీసేసుకొని అందులో పోపులో వేసేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ తీసేసుకొని ఆ పోపులో వేసేసుకోవడమే. వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుంటుంది, తినడానికి యమ్మీగా ఉంటుంది. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. తప్పకుండా ట్రై చేయండి. పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. Please subscribe my channel. ఇలాంటి వీడియోస్ కోసం.